Warangal జిల్లా పర్వతగిరి మండలం అన్నారం షరీఫ్ యాకూబ్ బాబా దర్గాలో భక్తులు సమర్పించే తలనీలాలు మాయమవుతున్నట్లు వస్తున్న కథనాలతో జిల్లా యంత్రాంగం స్పందించింది. కొందరు గ్రామస్తుల ఫిర్యాదుతో జిల్లా కలెక్టర్ సత్యశారద దేవి జిల్లా మైనార్టీ సంక్షేమ అధికారి ద్వారా వక్ఫ్ బోర్డు ఆఫీసర్ను విచారణకు ఆదేశించారు. ఈ మేరకు జిల్లా మైనార్టీ సంక్షేమ అధికారి టి రమేష్ అన్నారం షరీఫ్ దర్గాలో విచారణ చేపట్టారు. ఈ సందర్భంగా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరంలో తలనీలాలకు ఇరవై ఎనిమిది లక్షల వేలం జరగ్గా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో వేలం నిర్వహించకుండా ఏడు లక్షలు వక్ఫ్ బోర్డుకు జమ చేశారని, తలనీలాలు మాయం చేసిన వారిపై తగిన చర్యలు తీసుకోవాలని కొందరు గ్రామస్తులు విచారణ అధికారికి వినతి పత్రం అందజేశారు.
పత్రికలో వచ్చిన కథనం అన్నారం షరీఫ్ లోపల తలనీలాలు మాయము అనే దాని శీర్షికన గౌరవ ఆనరబుల్ కలెక్టర్ వరంగల్ గారి ఆదేశానుసారము దానికి అన్నారం షరీఫ్ దర్గాను సందర్శించడం జరిగింది. దాంట్లో భాగంగా అసలు ఎప్పటి వరకు టెండర్ జరిగినాయి, అసలు టెండర్స్ ఎందుకు కాల్ఫర్ చేయట్లేదని ఆ సదరు ఇన్స్పెక్టర్ వర్క్ ఇన్స్పెక్టర్ గారిని కూడా విచారించడం జరిగింది. సో మనకు రెండు వేల రెండు ఇరవై ఇరవై రెండు ఇరవై మూడు వరకే టెండర్ జరిగినాయి, తర్వాత టెండర్ జరగలేదు. దానికి గల కారణాలను కూడా అతనికి షోకాజ్ ఇవ్వడం జరిగింది. ఎందుకు మరి మీరు ఇప్పటివరకు జరపలేదు, వివరంగా రికార్డ్స్ కూడా తెమ్మని జరిగింది. ఇప్పటివరకు ఏ రికార్డ్ సబ్మిట్ చేయలేదు. సో మనకు కూడా అక్కడ పోయిన విచారణ తెలియదంటే అక్కడ మనకు ఈ హెయిర్ ఎంట్రుకలకు సంబంధించి కూడా రూమ్లో భద్రపరిచి తాళం వేసి ఉన్నారు. కాకపోతే అందులో మనకి ఫోర్ ఫైవ్ కేసు వరకు కనిపించినాయి. మరి మిగతా ఈ వన్ ఇయర్ నుంచి ఏమైంది, దానికి సంబంధించిన రికార్డ్స్ చూపించమని అడిగాం. రికార్డ్స్ అయితే అక్కడ అందుబాటులో లేవు వాళ్ళ దగ్గర. సో ప్రాథమిక విచారణ చేసి ఇప్పుడు రావడం జరిగింది.
గ్రామస్తులు ఆరోపిస్తున్నారు సార్, ఇది అంటే చాలా గ్యాంబ్లింగ్ జరిగింది.
అదే గ్రామస్తులు కూడా అక్కడ మన మాజీ సర్పంచ్ గారు, మాజీ ఎంపీటీసీ గారు కూడా అక్కడ ప్రజలు కూడా కొంతమంది ఏంది మరి ఇన్ని రోజుల నుంచి జరుగుతుంది, వాళ్ళు ఎందుకు టెండర్ కాల్ చేయలేదు, మరి ఇవి అయినా ఏంది అని అడుగుతున్నారు. సో ఆ దానికి కూడా రికార్డ్ అనేది తెమ్మన్నారు. ఎన్ని రోజుకి ఎంత వచ్చింది, మరి ఎక్కడ తీశారు, ఎక్కడ ఇచ్చారని మాకు ఏ రికార్డ్ ఎవిడెన్స్ రాలేదు. ఫస్ట్ ఆ రికార్డ్ తీసుకురామని చెప్పిన, అది ఇచ్చినాక మనకి ఎంత అయిందో మనం క్లియర్గా చెప్పగలుగుతాం.
మీకు తలనీలాలు ఏమైనా కనిపించిందా సార్? మీకు ఏమైనా చూపించారా?
అది చూపించారు, అది రూమ్లో భద్రపరిచి చూపించారు. అంటే ఒక ఫోర్ కేస్ అంత వరకు అంటే చిన్న చిన్న మూటలలో ఇరవై ఇరవై ఐదు మూటలు ఉన్నాయి చిన్నవి, అవి కూడా ఫోటో తీసుకోవడం జరిగింది. సో దీనికి పూర్తి నివేదిక వాళ్ళు రిపోర్ట్ మళ్ళీ ఇచ్చిన తర్వాత కలెక్టర్ గారికి నివేదించడం జరుగుతుంది.
రియాజు స్థానిక ఒక వ్యక్తి ఇద్దరు కలిసి నైట్ నైట్ తీసుకు తీసుకెళ్ళిండని ఆరోపిస్తున్నారు గ్రామస్తులు.
ఆరోపిస్తున్న మనకి ఇలా ఫీల్డ్ ఇవాళ పోయినాం కదా, మరి అది జరిగింది ఎట్లా అనేది మనం పూర్తి విషయాన్ని ఎప్పుడు చేయలేం కదా. వాళ్ళు ప్రజలైతే ఆరోపించారు నైట్ నైట్ తరలిస్తున్నారు అని అంటే మనకు మళ్ళీ కలిశారు అన్నారు. కానీ మనకి మరి ఎవిడెన్స్ అయితే నాకు చూడలేదు. అక్కడ మనం ప్రజెంట్ అయితే మనం పోయి చూసి తీసుకెళ్ళాం, ఎట్లా జరిగింది అనేది మరి ముందు ముందు తెలుస్తుంది.
ఎవరు మీరు చెప్పండి.
రికార్డ్ ఎట్లా చేస్తాను అన్ని కార్డు
హీరోయిన్ అవును.
తీసుకున్నాను.
మీరు సరుకును ఐదు లక్షల రూపాయలు జమ చేసిన సరుకును ఎవరికి అమ్మిళ్ళు?
మా చైర్మన్ గారు వక్ఫ్ బోర్డు హైదరాబాద్ చైర్మన్ గారు ఆదేశాలు ఇచ్చిళ్ళు. ఎవరో నల్గొండ నల్గొండ వాళ్ళు ఎవరు ఉన్నారట, వాళ్ళకి అప్పచెప్పిళ్ళు.
ఏమని ఇచ్చిండ్రు?
వాళ్ళ అమౌంట్ పేమెంట్ అక్కడే చేస్తే సరుకు ఏమంటే ఇక్కడ ఇచ్చినాం.
ఎవరెవరు అమ్మిళ్ళు? ఆధీనంలో అమ్మిళ్ళు.
ఆధీనంలో లేదు, ఎవరైతే ఉన్నారో నేనే నేను అమ్ముకోలేదు.
నువ్వే అమ్ముకున్నావు.
అది
నువ్వు చాటుగా రాత్రి రాత్రి అమ్ముకున్నావు.
నీ ఇప్పుడు అడిగింది అడిగిన దానికి సమాధానం.
ఆ- ఆ వ్యక్తి పేరు చెప్పండి.
పెడతారు అందరూ యాక్షన్లో పాల్గొన్న వాళ్ళమే కదా.
ఆ వ్యక్తి పేరు చెప్పండి.
నల్గొండ నల్గొండ వ్యక్తి ఒక ఆయన సుబ్బారావు అని చెప్పి.